ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు డే ట్వంటీ సిక్స్, ఆల్మోస్ట్ ఇరవై ఆరు రోజులు అనేది కంప్లీట్ అయిపోయింది మన యాభై వేల ఛాలెంజ్లో. మనకు మిగిలి ఉంది ఓన్లీ ఇక ఐదు రోజులు మాత్రమే ఉంది. చూడాలి మరి ఈ ఐదు రోజులలో మనం ఎంత సంపాదిస్తాం, ఏం కథ ఏంది అనేది కొద్దిగా చూడాలి. ఈ దగ్గరకు వస్తున్న కొద్దీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. నిన్న మా భార్య జ్వరం వచ్చింది, లేవలేదు అసలు, పిల్లలు అంతా ఇబ్బంది ఇబ్బంది పెట్టారు. ఈరోజు మార్నింగ్ ఇంకా సేమ్ ప్రాబ్లం అయింది కాబట్టి నేను ఈరోజు బయటికి లేట్ వెళ్ళినా, సా పదకొండు గంటలకు అట్లా బయటికి వెళ్ళినా. ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వంట చేసి కొంచెం బాక్స్ తీసుకొని బయటికి వెళ్ళే వరకల్లా పదకొండు అయింది. ఇప్పుడు ఈవినింగ్ నైన్ వరకు నడిపించిన. ఈరోజు మాత్రం పది గంటలు వర్క్ చేసిన. చూద్దాం ఇక రేపటి నుంచి ఎంత పని ఎక్కువ చేయాలి, ఎందుకంటే మనం టార్గెట్కు చాలా వెనకబడిపోయినాం. చూద్దాం ఎంతవరకు మన ఓపిక ఉన్నంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ప్రయత్నమే మన మొదటి విజయం. ఎందుకంటే ఆల్రెడీ ఆర్టీసీ ఫ్రీ అనే వరకల్లా మనకు అసలు బుకింగ్ పడతలేవు, చాలా ప్రాబ్లం అవుతుంది. కానీ ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా ట్రై చేయడం వల్ల కొత్త వాళ్ళకు ఇవి వీడియోలు చూడడం వల్ల వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లెక్క అయిపోతుంది. మన ప్రయత్నం చేయడం తప్పులేదు. బతుకుదెరువు కోసం ఇక పొద్దుగాల లేచి పోవాల్సి వస్తుంది. మళ్ళీ పొద్దుగాల అయితే ఒక్కొక్కసారి ఎర్లీ మార్నింగ్ తీస్తే బుకింగ్లు పడతలేవు మంచికి, ఈ చల్లటి వాతావరణానికి. సాయంత్రం బుకింగ్లు పడుతున్నాయి కానీ సాయంత్రం జర చలి బాగా పెడుతుంది. స్వెటర్ వేసుకొని నడిపియండి, నడిపించేటోళ్ళు నైట్ పూట, ఎందుకంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. సర్ది అయితే ఎమ్మటే మళ్ళీ జ్వరం కనుక వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వాతావరణం చేంజింగ్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ ఇప్పుడు కరోనా థర్డ్ వేవ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మాస్కులు పెట్టుకోండి, మాస్కులు పెట్టుకొని డ్రైవ్ చేయండి. ఎందుకంటే డ్రైవర్ ఒకసారి సఫర్ అయ్యి ఇంటికాడ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది, ఒక్కని వల్ల కుటుంబం మొత్తం సఫర్ అయిపోతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాస్క్ ప్రతి ఒక్కరు ధరించండి. ధరించినప్పుడు మాత్రమే మనం కరోనాకి దూరంగా ఉండగలుగుతాం. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఊబర్ యాప్, ఊబరే ఒక్కటే కొట్టినా వేరే ఏం బుకింగ్లు ఏం పడలేదు ఈరోజు. ఊబర్ పద్నాలుగు వందల ముప్పై రూపాయలు ఊబర్ అయింది ఈరోజు మన ఎర్నింగ్. జర ఫోన్ సతాయిస్తున్న, కొత్త ఫోన్ కొనాలి. ఇది చూడండి, ఇది ఈరోజు మంగళవారం ట్వంటీ సిక్స్ డిసెంబర్ ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలు పద్నాలుగు ట్రిప్పులు అయింది. ముప్పై తొమ్మిది రూపాయలు కట్ అయింది. ముప్పై తొమ్మిది రూపాయలు కాబట్టి ఇంకోటి వన్ పైసా ఇంకా కట్ అయింది. ఎందుకు కట్ అయిందో అయితే మనకు తెలియదు.
ఈరోజు జర ఇక నా భార్యకి హెల్త్ బాగాలేకుండా జ్వరం వచ్చిండే, అందుకే లేట్గా తీసిన. చూడండి, పదకొండు గంటలకు బయటకు వెళ్ళిన ఈరోజు. ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వంట చేసుకొని పోవాల్సి వచ్చింది. ఇది నింబోలాడ నుంచి బర్కత్పుర పోయిన సిసిసరఫ్ హాస్పిటల్ వన్ పాయింట్ వన్ కిలోమీటర్కి ఫార్టీ సెవెన్ రూపీస్ వచ్చింది. ఇక్కడ కస్టమర్ దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ కలెక్ట్ అయింది. చూడండి, పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ఫస్ట్ ట్రిప్ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడు. ఇక్కడ ఊబరే మనకు రెండు రూపాయల ఇరవై ఎనిమిది పైసలు ఇచ్చింది. బుకింగ్లు అయితే చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఈ కాచిగూడ నుంచి ఇది నాంపల్లి కేర్ హాస్పిటల్ చెప్పుల బజార్ నుంచి వచ్చింది. ఇది టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్కి డెబ్బై మూడు రూపాయలు. పదకొండు గంటల పన్నెండు నిమిషాలకి డెబ్బై మూడు రూపాయలు క్యాష్ కలెక్ట్ అయింది. ఇక్కడ చూడండి, ముప్పై మూడు పైసలు మనకి ఊబర్ ఇచ్చింది. ఇది అబిడ్స్ నుంచి వచ్చేసి ఇది కవాడిగూడ ఫోర్ కిలోమీటర్స్కి సెవెంటీ ఫోర్ రూపీస్. చూసారు కదా, ఇది బిల్ అయితే చాలా తక్కువ వచ్చింది. ఇది పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకి డెబ్బై నాలుగు రూపాయలు మనకు క్యాష్ కలెక్ట్ అయింది. ఇక్కడ మనకు ఇరవై ఆరు పైసలు అనేది ఊబర్ కల్పించింది. ఇది గాంధీనగర్ కవాడిగూడ నుంచి హుమాయూన్ నగర్, హుమాయూన్ నగర్ జ్యోతి నగర్ అంటే ఇది ఎగ్జాక్ట్గా మెహదీపట్నం సరోజినీ దేవి దగ్గర ఫ్లైఓవర్ ఎక్కే దగ్గర ఇది డ్రాపు. సిక్స్ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి వన్ థర్టీ త్రీ రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర వన్ ఫార్టీ వన్ కలెక్ట్ అయింది. పన్నెండు గంటలకి డ్రాపు. ఇక్కడ చూడండి, ఏడు రూపాయల ముప్పై రెండు పైసలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. దాని తర్వాత ఇంకో ట్రిప్ వచ్చేసింది. ఇది ఇది రోడ్ నెంబర్ టూ బంజారాహిల్స్ లోపల నుంచి ఇది M L A colony, old M L A quarters. ఇది బషీర్బాగ్ ఫ్లైఓవర్ దిగంగానే లెఫ్ట్ సైడ్ ఉంది డ్రాపు. ఫైవ్ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి నైంటీ సిక్స్ రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర మనం నైంటీ సెవెన్ రూపీస్ కలెక్ట్ అయింది పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి. చూడండి, ఇక్కడ ఎనభై పైసలు ఊబర్ మనకు కల్పించింది. చూడండి, దీని తర్వాత బుకింగ్లు పడలేదు ఇక లంచ్ చేసిన కొద్దిసేపు. చూడండి, ఇది నింబోలాడ నుంచి ఇది మన ఇది నాంపల్లి బజార్ ఘాట్ రోడ్. ఇది ఫోర్ పాయింట్ టూ కిలోమీటర్స్కి ఎయిటీ టూ రూపీస్ అయింది. మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకి ఇరవై ఐదు నిమిషాలు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండే. మోండా మార్కెట్ కాడ బాగా జామ్ ఉంది. యాభై రెండు రూపాయలు మన కస్టమర్ దగ్గర కలెక్ట్ చేస్తే మనకు యాభై తొమ్మిది పైసలు ఆటో అనేది ఊబర్ మనకి ఇచ్చింది.
ఇది అక్కడి నుంచే ఆగాపుర నుంచి ఇది బంజారా హిల్స్కి వెళ్ళిన ఫైవ్ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి వన్ ట్వంటీ త్రీ రూపీస్ వచ్చింది. ఇది చూడండి, ట్వంటీ త్రీ నిమిషాలు నూట పంతొమ్మిది రూపాయలు అనేది కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. మనకు నాలుగు రూపాయల యాభై ఒక్క పైసా అనేది ఊబర్ కల్పించింది. బుకింగ్లు ఎందుకో చాలా ఓకే అని క్యాన్సిల్ అయినాయి. వెంకటగిరి హిల్స్ బంజారా హిల్స్ నుంచి ఖైరతాబాద్ మెట్రో స్టేషన్కి ఆశా హాస్పిటల్, బంజారా హిల్స్లో ఆశా హాస్పిటల్ ఉంటుంది. ఆశా హాస్పిటల్ నుంచి ఇది ఫోర్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి నూట పద్నాలుగు రూపాయలు మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం వన్ థర్టీ రూపీస్ కలెక్ట్ అయింది. ఇక్కడ పదిహేను రూపాయల ఎనభై మూడు పైసలు అనేది కస్టమర్ దగ్గర ఊబర్ కమిషన్ పోయింది. ఇక్కడ చూడండి, బుకింగ్లు అవుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి. ఇక్కడ ఇంకా ఛాన్స్ సేపు పట్టింది. ఈ పంజాగుట్ట పంజాగుట్ట అది ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఉమెన్స్ కాలేజ్ కోటికి వచ్చిన ఇది సిక్స్ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి one thirty two rupees, two kilometres pickup అయినది. చాలా ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండే. ఐదు గంటల మూడు నిమిషాలకి కస్టమర్ దగ్గర one thirty one rupees collect అయింది. మనకు ఊబర్ ఒక రూపాయి నలభై నాలుగు పైసలు కలిపిచ్చిండు. లోకల్ కొట్టిన ట్రిప్ పోయి అక్కడనే లింగంపల్లి చౌరస్తా నుంచి కాచిగూడ, ఇది చెప్పుల బజార్ రోడ్. ఇది అరవై రూపాయలు వచ్చింది, వన్ పాయింట్ ఫోర్ ఇది. ఇది వైఎంసీ ఆపోజిట్లో పికప్ ఇది. ఇక్కడ చూడండి, కస్టమర్ దగ్గర యాభై మూడు రూపాయలు కలెక్ట్ అయింది. మనకు మాత్రం అరవై రూపాయలు వచ్చింది. ఏడు రూపాయల అరవై ఐదు పైసలు ఊబర్ కల్పించింది. కాచిగూడ స్టేషన్ రోడ్ ఇది. అక్కడ నుంచి రామ్కోటి పోయినా వన్ పాయింట్ టూ కిలోమీటర్స్కి అరవై రూపాయలు వచ్చినాయి. యాభై మూడు రూపాయలు కస్టమర్ దగ్గర కలెక్ట్ అయింది. ఇక్కడ ఏడు రూపాయల ముప్పై నాలుగు పైసలు మనకు ఊబర్ కల్పించింది. చూడండి, ఇది ఈ కోటి నుంచి ఇది మారేడుపల్లి పోయినా, Mamidipalli road eight point seven kilometres one thirty nine rupees. ఇక్కడ కస్టమర్ దగ్గర one forty four rupees collect అయింది. ఐదు రూపాయలు అనేది ఊబర్ కమిషన్ అయింది. దీని తర్వాత మనం రామంతాపూర్ పోయినాం. అక్కడ నుంచి ఈస్ట్ మారేడుపల్లి నుంచి రామంతాపూర్. రామంతాపూర్లో వచ్చేసి అక్కడ లోపల ఇండస్ట్రియల్ ఏరియా లోపల మోడర్న్ బేకరీ కాంచి లోపల పోయినాం. థర్టీ వన్ మినిట్స్ పట్టింది. పది పాయింట్ ఏడు కిలోమీటర్, పదకొండు కిలోమీటర్కి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర మనం one seventy seven rupees collect అయింది. చూడండి, ఇది ఏడు గంటల నాలుగు సెకండ్లకి. ఇక్కడ ఊబర్ కమిషన్ వచ్చేసి ఆరు రూపాయల అరవై పైసలు ఊబర్ కమిషన్ అయింది.
దాని తర్వాత ఇక లాస్ట్ ట్రిప్ ఇది. రామంతాపూర్ నుంచి బస్ స్టాండ్కి వచ్చిన. సర్వే ఆఫ్ ఇండియా రామంతాపూర్ ఇది. ఇండస్ట్రియల్ ఏరియా నుంచి గౌలిగూడ బస్ స్టాండ్ వచ్చిన. వన్ సిక్స్టీ సిక్స్ వచ్చింది పదకొండున్నర కిలోమీటర్లకి. చూడండి, ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి ఇక్కడికి వచ్చాక ఎనిమిదిన్నర అయింది. వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ అనేది కలెక్ట్ అయింది, క్యాష్ కలెక్ట్ అయింది. మనకు వచ్చింది మాత్రం వన్ సిక్స్టీ సిక్స్. ఇక్కడ ఏడు రూపాయల ఇరవై ఆరు పైసలు ఊబర్ దగ్గర కమిషన్ పోయింది. తర్వాత గ్యాస్ కొట్టించుకొని ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, బయట ఒక డెబ్బై రూపాయలు కొట్టిన. ఇది మన ఈరోజు ఎర్నింగ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు మన ఎర్నింగ్ ఊబర్ బయట ఒక డెబ్బై రూపాయలు కొట్టిన. ఈరోజు ఓన్లీ ఊబర్ ఒకటే నడిపించిన. ర్యాపిడో అయితే ఆన్ చేసిన, బుకింగ్ పడలేదు. దాంట్లో పైసలు ఇంకా కట్టిన బ్యాలెన్స్ ఉంటే, కానీ బుకింగ్ రాలేదు. మొత్తానికి అయితే ఓన్లీ ఊబర్ ఒకటే. ఈరోజు మాత్రం మన పదిహేను వందలు అయింది. అందులో మన గ్యాస్ వచ్చేసి మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయింది. మనకి ఈరోజు మిగిలింది మాత్రం పదకొండు వందల అరవై ఆరు రూపాయలు మిగిలింది. ఈరోజు మనం ట్రావెలింగ్ చేసింది మాత్రం తొంభై ఐదు కిలోమీటర్లు మాత్రమే. మధ్యాహ్నం అయితే బుకింగ్లు పడలేదు. దాదాపు రెండు మూడు గంటలు ఖాళీ కూర్చున్నా లంచ్ చేసి, బుకింగ్లు పడలేదు, బుకింగ్లు వస్తలేవు. అప్పట్లేక చాలా డౌన్ అయిపోయింది. మరి ఈ పరిస్థితి ఇట్లనే ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు. గవర్నమెంట్ ప్రమాద బీమా ఐదు లక్షలు అని చెప్పారు, దానికి ఇంకా గైడెన్స్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఆరు గ్యారంటీలకు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి చాలా అవుతుందట, అది అప్లికేషన్ పెట్టుకోండి. అదేవిధంగా ఫ్రీ చాలా చాలా డిస్కౌంట్ కనుక వచ్చింది, అది కనుక మనం సపరేట్ వీడియో చేస్తాం. చాలా డిస్కౌంట్ వచ్చింది బస్సులకి, లారీలకి, బైక్లకి ఎంత తక్కువ ఉందో అది ఇంకా వీడియో చేస్తా చూడండి. చా స్టార్ట్ అయింది. పేమెంట్ అయితే చేసేటోళ్ళు ఉంటే చేసుకోండి, ఎందుకంటే అవకాశం మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. చాలా లేకుంటే బండి మీద కేసులు కనుక అవుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయండి. చాలా మంది మన వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.